నమస్కారం అండి, this is hashtag U. ఈరోజు మనం చూసుకుంటే విశాఖపట్నం చాలా వెలిగిపోతుంది. ఎప్పుడూ లేనంత భవిష్యత్తు విశాఖపట్నంకి రాసిపెట్టుంది. చంద్రబాబు నాయుడు గారు రుణం తీర్చేసుకున్నారు. విశాఖపట్నం ఎంత గ్రాండ్యూర్గా వెలగబోతుందంటే దాంట్లో గూగుల్ ఏదైతే ఎంఓయూ సైన్ చేశారో డేటా సెంటర్ కోసం, అది భవిష్యత్తును తిరగరాయబోతుంది. రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ముప్పై లోపు విశాఖకు సువర్ణ భవిష్యత్తు రాసుంది అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ఘోషిస్తుండగా, పార్టీలకు అతీతంగా ఏ రాష్ట్రంలో చూసుకున్నా కూడా ఇలాంటి గూగుల్ డేటా సెంటర్స్ ఇంత ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్స్ అడుగు పెడుతున్నప్పుడు ఎవరన్నా గర్విస్తారు, సాదరంగా ఆహ్వానిస్తారు. కానీ ఒకే ఒక పార్టీ భూమిపైన దాన్ని వ్యతిరేకించడానికి రెడీగా ఉంటారు. ఆ దౌర్భాగ్య పరిస్థితి ఆంధ్రప్రదేశ్కే పట్టింది. ఎవరన్నా మేము తెలుగోడిమి, ఈరోజు మా విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ వస్తుంది, ఆనాడు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చి సైబరాబాద్ నిర్మిస్తే ఈరోజు లోకేష్ గారు గూగుల్ డేటా సెంటర్ని తీసుకొచ్చి విశాఖపట్నం దశ దిశ మారుస్తున్నారు. తండ్రి కొడుకులు ఇద్దరు నుంచుని మార్గదర్శులుగా నుంచుని ఆంధ్రప్రదేశ్కి సువర్ణ బాటేస్తున్నారు అని చెప్పి ఇంత మంచి మాటలు అనకపోయినా ఆల్ the best అయినా చెప్తారు. కానీ వైకాపా ప్రభుత్వంలో దేనికి పనికిరాని మంత్రులు, శాఖ మంత్రులు అప్పుడున్నప్పుడు వాళ్ళు వీళ్ళందరూ కూడా దీన్ని కూడా వాళ్ళ ఖాతాలోకి వేసుకోవటం చాలా చిన్నతనంగా అనిపించింది నాకు చదివితే ఈరోజు. ఈ దౌర్భాగ్యమైన పరిస్థితి ఖండన, అది కాకుండా ఇది ఒక వేస్ట్ ప్రాజెక్ట్ కింద చిత్రీకరణ, దీనిపైన బురద జల్లటం, మందల మందలుగా పడటం, దుష్ప్రచారం చేయటం వీళ్ళకు ఒక ఆనవాయితీగా మారిపోయింది. ఎవరండి దుష్ప్రచారం చేసేవాళ్ళు? వీళ్ళకేమైనా నాలెడ్జ్ ఉందా? కనీసం బేసిక్ ఇంజనీరింగ్ అయినా చదివారా వీళ్ళు అంటే ఎక్కడ దాఖలాలు ఉండవు. చదువు సంధ్య లేనాళ్ళకు కూడా గూగుల్ డేటా సెంటర్ గురించి మాట్లాడేయి, ఇదంతా తీసుకొచ్చి వైకాపా ఖాతాలోకి వేసేయి, ప్రజల కోసం ఏనాడో జగన్మోహన్ రెడ్డి ప్లాన్ చేసిన విశాఖపట్నంలో ఆ రోజు అదానీ తీసుకొచ్చాము, ఈ రోజు Adani the small shareholder in Google, దీనికి మేమే బాట వేసాము అని చెప్పుకుంటున్న అంత చిన్న మైండ్ సెట్స్ ఏవైతే ఉన్నాయో చాలా డిస్టర్బింగ్గా ఉన్నారు. గూగుల్ సంస్థ రావటం పైన చాలామంది విమర్శలు కూడా చేశారు. ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ విమర్శలు చేసే మేధావుల్లో ఎవరైతే ఉన్నారో ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ హెడ్ జగన్మోహన్ రెడ్డి, ఆయన పైన ఈరోజు సిబిఐ కోర్టులో ఒక చిన్న గ్లిచ్ మొదలైంది. అది చెప్పేసి ఈ టాపిక్లోకి వెళ్తాను, ఎందుకంటే వీళ్ళ మేధావితనం అంతా ఎక్స్పోజ్ చేయడం మనకు తప్పని పని. ఎందుకంటే everyone wish Andhra Pradesh should shine bright. Jaganmohan Reddy గారు యూకేకి వెళ్ళారు, పర్మిషన్ తీసుకుని వెళ్ళారు. వెళ్ళేటప్పుడు సిబిఐ కోర్టు నీ పర్టికులర్ టెలిఫోన్ నెంబర్ ఇచ్చెళ్ళు, లేకపోతే కుదరదు అని చెప్తే వేరే వాళ్ళ టెలిఫోన్ నెంబర్ ఇచ్చి మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి కోర్ట్ ఆర్డర్స్ని బేఖాతరు చేసి యూకేకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు సిబిఐ వాళ్ళు కోర్టులో ఇది కుదరనే కుదరదు, ఆయన టెలిఫోన్ నెంబర్ ఇవ్వలేదు, ఇమ్మీడియట్గా ఆయన తిరిగి తీసుకొచ్చి చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి అని చెప్పి కూడా పిటిషన్ ఫైల్ చేశారు. దాని హియరింగ్ ఇప్పుడు ఉంది. చూశారు కదా, ఇలా ఉంటాయి.
చాలామంది మళ్ళీ దానికి విశ్లేషకులు అక్కడ అంటున్నారు, అబ్బో మీరు పిటిషన్ ఫైల్ చేసే లోపు ఆయన యాత్ర పూర్తి చేసుకుని వస్తాడులే కంగారు ఏంటని. చులకన భావం, న్యాయ వ్యవస్థ పైన చులకన భావం, ప్రజలపైన చులకన భావం, ఆంధ్రప్రదేశ్ పైకి వెళ్తుంది దానిపైన చులకన భావం. బేఖాతర్, నాకేం అవసరం, నువ్వు నా టెలిఫోన్ నెంబర్ అడిగితే మాత్రం అమ్మ నేను ఇస్తానా అని యాటిట్యూడ్. ఇలా న్యాయ వ్యవస్థలకే వాల్యూ ఇవ్వనప్పుడు ప్రజలకు వాల్యూ ఇస్తారా? అది కాకుండా వాళ్ళు నీచంగా కించపరిచి మాట్లాడిన టీడీపీ ఈరోజు ఎప్పటిలానే వాళ్ళ చరిత్రను మళ్ళీ నిలబెట్టుకుంటూ ఆంధ్రప్రదేశ్కి సువర్ణ బాటేస్తుంటే జీర్ణించుకోగలుగుతారా? కుదరని కుదరదు. సో ఆయన కేసు పెండింగ్ ఉంది, ఇవాళ హియరింగ్ ఉంది. దాని తర్వాత ఆయన్ని తీసుకొచ్చి తగిన చర్యలు తీసుకుంటారా ట్రిప్ మధ్యలో అండ్ ఏంటో మనం చూడాలి. ఇదంతా కాకుండా ఇప్పుడు అసలు టాపిక్లోకి వెళ్తే, వైసీపీ ఉన్న మీడియా సంస్థలు అవనివ్వండి, లేకపోతే సోషల్ మీడియా వింగ్స్ అవనివ్వండి, మాట్లాడే వాళ్ళందరికీ బేసిక్ గ్రాడ్యుయేషన్ లెవెల్ కూడా లేని వాళ్ళందరూ గూగుల్ వస్తుంది ఉద్యోగాలు ఏం రావు, గూగుల్ వస్తుంది అబ్బే ఇప్పుడేం ఉరగబెడుతుంది ఇది, గూగుల్ వస్తుంది వాతావరణంలో వేడిని పెంచేస్తుంది, గూగుల్ వస్తుంది మాకేంటి అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. గుడివాడ అమర్నాథ్ యూట్యూబ్ నువ్వు కూడానా? అంటే ఎవరు మాట్లాడినా నాకు నవ్వు వచ్చేది కాదు, కోపం వచ్చేది కాదు, నువ్వు కూడానా? ఇడ్లీ బండి, మిర్చి బండి, ఫ్రైడ్ నూడిల్స్, అప్పడాలు, బియ్యం ఇలాంటి శాఖలు తీసుకొచ్చి వీళ్ళు పెట్టుబడిదారులు అని చెప్పి వాళ్ళకి కొన్ని పోస్ట్ బట్టలు వేసి ఆఖరికి కార్టూన్లు, ఇమోజీలు నడుపుకునే వాళ్ళందరూ కూడా పెట్టుబడిదారులు ఆంధ్రప్రదేశ్లో అని ఒక సమిట్ నిర్వహించి ఇదంతా ఇన్ని కోట్ల పెట్టుబడి వచ్చింది, అన్ని కోట్ల పెట్టుబడి వచ్చిందని చెప్పి నూడిల్స్ బండి గురించి మాట్లాడిన నువ్వు కూడానా? ఒక లెవెల్ ఉండదా మాట్లాడడానికి? అసలు ఒక స్థాయి అనేది ఉండదా? యూట్యూబ్ gudivada amarnath నువ్వు కూడానా? చా, ఇదా మా పరిస్థితి ఆంధ్రప్రదేశ్ది, ఇదా మా పరిస్థితి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారిది. నువ్వా గుడ్డు పంచాంగం అని చెప్పి నువ్వా ఆల్ నువ్వా? వీళ్ళు చేసే దుష్ప్రచారాలు సీరియల్ వైజ్గా వెళ్దామండి. సీరియల్ వైజ్లో నేను కొన్ని పాయింట్స్ నోట్ డౌన్ చేసుకున్నాను. ఒక్కసారి వన్ బై వన్ అనలైజ్ చేసుకుంటా we will dissect it. మనకు ఒక్కసారి కొంచెం ఇన్ఫర్మేషన్ వినాలి, ఎందుకంటే ఎలా కూటమి ప్రభుత్వంలోని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దశ దిశ మార్చబోతున్నారు ఈసారి విశాఖపట్నం అనేది. ఆ దుష్ప్రచారాన్ని కాంట్రాస్ట్ చేస్తూ దానికి ఒక ఆన్సర్ ఇచ్చుకుంటూ వెళ్దాం. Let's go point by point. First విమర్శ వాళ్ళు చేసేది ఏంటంటే, విశాఖలో ఏర్పాటు చేసేది డేటా సెంటర్ మాత్రమే, అక్కడ డేటా నిల్వకు అవసరమైన కంప్యూటర్లు, సర్వర్లు మాత్రమే ఉంటాయి. మీరు ఒక విషయం మర్చిపోతున్నారా? అది మెగా ఏఐ హబ్ కూడా. డేటా సెంటర్లో సర్వర్లు ఉంటాయి, కంప్యూటర్లు మాత్రమే ఉంటాయి. But what about mega A I hub? Google cloud ఏఐకి సంబంధించి మొత్తం ఏసియాకి విశాఖపట్నం చూసుకుంటే గేట్వేగా మారబోతుంది. ఇదంతా కాకుండా రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ముప్పై దాకా మనం చూసుకుంటే ఫిఫ్టీన్ బిలియన్ డాలర్స్ వాళ్ళు ఇన్వెస్ట్ చేయబోతున్నారు విశాఖపట్నం పైన. అండ్ దీని underground under sea water cablings ఇది ఏదైతే తీసుకెళ్తున్నారో, this cable is connecting us to many countries.
many countries. ఇదంతా కాకుండా మనం చూసుకుంటే అక్కడ అధికారిత కంప్యూటింగ్ సేవలతో మౌలిక వసతులు, భారీ ఎత్తైన డేటా స్టోరేజ్, అత్యంత వేగవంతమైన కమ్యూన్ కమ్యూనికేషన్ సదుపాయాలు వంటివి కూడా ఏర్పాటు అవుతున్నాయి. దీనిపైనే ఫిఫ్టీన్ బిలియన్ డాలర్స్ ఇన్వెస్ట్మెంట్ జరుగుతుంది రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ముప్పై దాకా. ఎక్కడ ఉద్యోగాలు రావట్లేదు, ఎక్కడ మనుషులు సదుపాయం లేదు, ఎక్కడ వైజాగ్ నేమ్ పేరు వెళ్లకుండా ఉంది. దేనికి దుష్ప్రచారం? పల్లి పొట్నాలు అమ్ముకోవడానికా? మళ్ళీ మీరు వచ్చి దీన్ని అంతటికి నాకు ఒక చిన్న భయం ఉందండి. పాయింట్ నెక్స్ట్ పాయింట్కి వెళ్ళే ముందు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి టెన్యూర్ వస్తే ఏపీసీఆర్డీఏ బిల్డింగ్లో కూర్చుని, లేకపోతే గూగుల్ డేటా సెంటర్ వాళ్ళతో మళ్ళీ ఏమన్నా రాజీలకో, I don't know, ఇలాంటి టర్మ్స్ వాడకూడదు కాబట్టి I'm not able to use, వాళ్ళని ఏమైనా బెదిరించి కియా మోటార్స్ ఎలా అయితే ఎవరు తెచ్చారు అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు అధ్యక్ష అని బుగ్గన వల్లించిన వేదాల్లాగా మళ్ళీ చెప్పుకుంటారేమో. ఇది కాకుండా ఒకవేళ రాష్ట్రం మళ్ళీ వెనక్కెళ్ళాలన్న ఆలోచనలు వెళ్ళి ఆ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఓటేస్తే గనక మళ్ళీ ప్రజావేదికను ఎలా కూల్చాడు, this shall be my last meeting అని ఏపీసీఆర్డీ బిల్డింగ్ని కూడా పగలగొట్టిస్తాడేమో. మేధావి, నువ్వు చెయ్యలేని పని, నువ్వు ఊహించని పని, నీ కలలో కూడా రాని పని, అసలు నీకున్న మంత్రులకు కూడా జన్మకు ఊహించలేని పని ఒక నేత చేస్తే పుట్టేది కుళ్ళు. ఈ కుళ్ళు నుంచి మొదలయ్యే ఇలాంటి ప్రచారాలు. Now let's go to second point. ఇదంతా కాకుండా వీళ్ళందరూ కొత్తగా చేస్తున్న ప్రచారం ఏంటంటే గూగుల్ డేటా సెంటర్లో ఉద్యోగాలు నామమాత్రమే ఉంటాయంట. అసలు ఏం ఉండవు అక్కడ. ఎందుకోసం పెడుతున్నారు వాళ్ళు? ఎందుకో పిచ్చోళ్ళగా వచ్చి ఇన్వెస్ట్ చేస్తున్నారు. దీనివల్ల విశాఖపట్నం కొరిగేదేం లేదు. ఇన్ఫ్యాక్ట్ మీరు టెంపరేచర్ రేస్ చేసి వెళ్ళిపోతున్నారు. దీనికి అబ్బో ఇంత నలభై ఏళ్ళ నుంచి మేము దున్నేసాము, ఎప్పుడు చేయిందని, ఏంటి దీనికి అంత గొప్ప, ఇండియాలో ఎక్కడా లేదా అని చెప్పి ఒకసారి ఆలోచించడం. మైండ్ సెట్స్కి అసలు ఉద్యోగాలు అనేటికి పరిమితి లేనన్ని ఉద్యోగాలు రాబోతున్నాయి గూగుల్ డేటా సెంటర్ ఎస్టాబ్లిష్మెంట్ వల్ల. మనం చూసుకుంటే కనుక గూగుల్ జస్ట్ డేటా సెంటర్ పెట్టలేదు, ఏఐ హబ్ను కూడా పెడుతున్నారు. ఏఐ హబ్లో పెట్టుకుంటే మనం చూసుకుంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అది కాకుండా మెషిన్ లెర్నింగ్ నిపుణులతో పాటు చాలామందికి ఉద్యోగాలు వస్తాయి. యాన్సిలరీ వ్యవస్థలు ఏవైతే వీటి రిక్వైర్మెంట్ ఉంటాయో వాటి చుట్టూ చేరుతూ ఉంటాయి. అదంతా కాకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ వంటి అత్యధిక టెక్నాలజీ పనిచేస్తున్న ఆర్థిక సేవలు అందించే ప్రతి మల్టీనేషనల్ కంపెనీ కూడా ఈరోజు గూగుల్తో అనుసంధానమై IT హబ్తో డేటా సెంటర్ నుంచి సమీపంలో వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్స్ రానిపోతాయి. దీనిలో లక్షల ఉద్యోగాలు కల్పించబోతున్నాయి. ఒక డేటా సెంటర్ కాదు, అక్కడ ఏఐ హబ్ వస్తుంది. ఇంతమందికి సౌలభ్యం కల్పించే ఉద్యోగాలు కల్పించి మనుషుల దశ దిశ మారుస్తుంది. రాష్ట్ర పేరు ఎక్కడో పెడుతుందన్న ఒప్పుకోరు మీరు కదా. We should learn about the project first before we talk. ఇది కాకుండా గూగుల్ డేటా సెంటర్కి విపరీతమైన విద్యుత్ కావాలి. ఈ విద్యుత్ కోసం విపరీతంగా ప్రెషర్ పడుతుంది. ప్రజలందరికీ ఈ భారం పడబోతుంది, రేట్లు పెంచేస్తారు. ఇది మూడవ దుష్ప్రచారం వైసీపీ వాళ్ళు చేస్తుంది. దీనికి సమాధానం ఏంటంటే డెబ్బై ఐదు గిగావాట్ల ప్రాజెక్టులు వస్తుంటే విద్యుత్ కొరత రాదు. డేటా సెంటర్కి ఎక్కువ విద్యుత్ కావాలన్నది వాస్తవమే, కానీ ఎంతవరకు కావాలి మనం చూసుకుంటే కనుక ఇప్పుడు ఈ డేటా సెంటర్కి థౌజండ్ మెగావాట్స్ కావాల్సి వస్తుంది. కానీ వాళ్ళు ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేసిన కంట్రీస్లో ఇప్పుడు చెక్ చేసుకుంటే కనుక ఇమీడియట్గా అంత రిక్వైర్మెంట్ మాత్రం ఉండదు. దానికి సరిపడా మనం చూసుకుంటే కనుక విద్యుత్ అవసరాలు పెరుగుతాయి. రాష్ట్రంలో ప్రస్తుతం పునరావృత బంధం ప్రాజెక్టుల ద్వారా ఎనిమిది వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి జరుగుతుంది. సో దీనివల్ల ఎక్కడ కరెంటు కొరత అనేది ఉండదు. ఇదంతా మనం చూసుకుంటే ఇది కాకుండా ఇంకొక దుష్ప్రచారం ఏంటంటే డేటా సెంటర్లోని ఇవాపరేటివ్ కూలింగ్ వ్యవస్థ కోసం లక్షల లీటర్లు నీటి కావాలి, స్థానికుల నీటి కొరత ఏర్పడుతుంది. ఆధునిక కూలింగ్ వ్యవస్థలో నీటి వినియోగం తగ్గింది. దీనికి ఏం చెప్తారు? డేటా సెంటర్లు కూలింగ్ అవసరాల కోసం నీటిని వినియోగిస్తారు. ఒకప్పుడు భారీగా నీటి అవసరం ఉండేది, కానీ ప్రస్తుతం ఆధునిక డేటా సెంటర్లు లిక్విడ్ కూలింగ్, ఇదంతా కాకుండా immersion cooling, A I optimized air flow, ఇదంతా కాకుండా వంటి విధానాలను అనుసరిస్తూ దీనివల్ల నీరు విద్యుత్ వినియోగం గతంలో పోలిస్తే తగ్గింది. ఒకప్పుడు డేటా సెంటర్లు సర్వర్లు అత్యంత శీతల పరిస్థితుల్లో ఉంచేవారు. ఇప్పుడు ఇరవై ఏడు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలో పనిచేస్తే సర్వర్లు ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడ జరిగింది? దీనికి ఏం చెప్తారు మీరు? ఏం మాట్లాడుతున్నారు? ఇది కాకుండా డేటా సెంటర్ల నుంచి విపరీతంగా ఉష్ణం పెరుగుతుంది, అర్బన్ హీట్ ఐలాండ్ ఏర్పడతాయి, వేడిని తగ్గించే వ్యవస్థలు ఉన్నాయి. ఇది వాళ్ళు చెప్తున్న లాజిక్. మనం చూసుకుంటే కనుక ఇన్ని దుష్ప్రచారాలు చేస్తూ Google data center, A I hub, వాటి నుంచి వచ్చే బెనిఫిట్స్ అండ్ ఇన్నోవేటివ్ మూలు ఈరోజు ఇండియాలో ఎక్కడ ఎస్టాబ్లిష్ అవునట్టు అండర్ వాటర్ కేబులింగ్లో మనీ వేరే దేశాలకు కనెక్ట్ చేసుకుంటూ అండ్ ట్వంటీ సెవెన్ డిగ్రీస్లోనే ఇది ఆపరేట్ అవుతూ ఓవర్ ఎక్సెసింగ్ కూలింగ్ రిక్వైర్మెంట్ కూడా లేకుండా, అతిగా ఎక్కువ వీళ్ళు ప్రచారం చేసేంత విద్యుత్ కూడా ఖర్చు లేకుండా, ప్రజలపైన ఎక్కడ భారం పడకుండా, ఉద్యోగ సదుపాయాలు సదర్ యాన్సిలరీ యూనిట్స్ దాని చుట్టుపక్కల వస్తున్న వాటిపైన లక్షల కొద్ది ఉద్యోగాలు వస్తున్నాయని చెప్పి పదిహేను బిలియన్ డాలర్ల ఇన్వెస్ట్మెంట్ రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ముప్పై దాకా వచ్చి ఆంధ్రప్రదేశ్ సువర్ణ భవిష్యత్తు రాయబోతుంది. ఆంధ్రప్రదేశ్ ఇంకా అప్పుల్లో కూరుకుపోకుండా ముందుకు వెళ్ళబోతుంది అన్నప్పుడు ఈ దుష్ప్రచారాల పరిస్థితి ఏంటి? పాయింట్ నెంబర్ వన్, ఇన్ని దుష్ప్రచారాలు చేస్తున్న మీరు ఒకప్పుడు అదానీని తెచ్చింది మేమే, ఈ రోజు గూగుల్లో అదానీ ఒక చిన్న షేర్ హోల్డర్ కింద ఉన్నాడు, ఆ రోజు మెట్టేసింది మేమే, అంతటికీ మేమే అని మళ్ళీ చాకిలు ఎలా గుద్దుకుంటున్నారు? What is this dual mind set? Negative పని చేయకపోతే పాజిటివ్ వాడుకుందాం, పాజిటివ్ పని చేయకపోతే నెగిటివ్ వాడుకుందాం. కానీ మీ పాజిటివ్లో కూడా పెద్ద డొల్ల పాజిటివ్. ఏమైంది? ఐదేళ్లలో అదాని ఇన్వెస్ట్మెంట్, పెట్టుబడులు, అక్కడ బిల్డింగ్లు ఏం వెలిసినాయి, ఎవరికి ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి, ఎవరి జేబులు తడిపినాయి? ఇది ప్రజలు అనుకుంటున్నమాట.
ఇది ప్రజలు అనుకుంటున్న మాట. ప్రతిదాన్ని తిప్పికొడదామన్న ఆలోచనలో ఉంటే మీ పార్టీ పరిస్థితి కూడా బాగుపడదు, ఖచ్చితంగా బాగుపడదు. చిల్లర రాజకీయాలు చేసుకుంటా మిగిలిపోతే ఒక పార్టీ ఎప్పుడు రాష్ట్ర భవిష్యత్తును ముందుకు తీసుకెళ్లే సూచనలు కనిపించవు, ప్రజలు నమ్మడం మానేస్తారు. దానికంటే కూడా ఒక పార్టీ మంచి చేస్తే, ప్రజలకి ఉద్యోగాలు తీసుకొస్తే, జనాల్ని ఆదర్శనీయులుగా తీర్చిదిద్దుతుంటే, ప్రతి ఒక్కడు పైకి వెళ్ళగల మేధావి అని చెప్పి నుంచుంటే ఆ లీడర్కి ఆల్ the best చెప్పడం సంస్కారం. మీరందరూ కూడా మీ ఒపీనియన్స్ కామెంట్స్లో మెన్షన్ చేయండి. ఈ దుష్ప్రచారాలకి వ్యాలిడిటీ ఉందా? ఆఖరికి గుడివాడ అమర్నాథ్, గుడ్డు పంచాంగం చెప్పే అమర్నాథ్, నువ్వు కూడా మాట్లాడేవాడు అయిపోయావా? That's all for now. Thank you.